సిద్దిపేట జిల్లా బెజ్జంకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు గ్రామంలోని గుడిలో ఉన్న స్వామివారి ఉత్సవమూర్తులను శోభయాత్రగా గుట్ట మీదకు తీసుకెళ్లారు. మహిళలు ఏకరూప దుస్తులతో దాండియా కోలాటం మధ్య శోభయాత్ర కొనసాగింది. డప్పు చప్పుళ్లతో, డీజే మూతలతో స్వామివారి ఉత్సవమూర్తుల విగ్రహాలను ప్రత్యేక రథంపై ఉంచి ట్రాక్టర్ ద్వారా గుట్టపైకి తరలించారు. అనంతరం రాత్రివేళ ప్రబంధ కాలక్షేపం, తీర్థప్రసాద వినియోగం జరిగింది. ఈ ఏకరూప దుస్తులను గ్రామానికి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఉపాసకురాలు నెల్లుట్ల హరిప్రియ, మధుకర్ దంపతులు పంపిణీ చేశారు.
గ్రామంలో పూర్వము గుడిలో ఉన్నటువంటి ఉత్సవమూర్తులను ఈరోజు గుట్టపైకి వేయించేంపజేశారు. కోలాటల బృందాలతోని అత్యుత్సాహంతోని అత్యధిక మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకి పాత్రులయ్యారు. ఈ కార్యక్రమం మళ్ళీ కళ్యాణం అనేది మనకు ఏకాదశి శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు మొదలవుతుంది. కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా చేయడానికి గ్రామ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ సహకరించి ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్గొంటున్నారు. ఇది ఏ ఒక్కరికి సంబంధించిన కార్యక్రమం కాదు, మొత్తం గ్రామము, మండలము, తర్వాత సోలాపూర్, భీమండి ఎక్కడెక్కడున్న వాళ్ళు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారు. కళ్యాణ మహోత్సవంలో కూడా మహిళలందరూ కూడా కోలాట బృందాలతోని గుట్ట కింద అందరూ కోలాటాలతోని అత్యధికంగా భక్తులు పాల్గొని స్వామివారి కృపకి పాత్రులు కావాలి.